Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందుతుంది. పాలిచ్చే ఆవును వదిలేసి తన్నే గాడిదని తెచ్చుకున్నామని ప్రజలందరూ బాధపడుతున్నారని కడప మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. కడప నగరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం నవరత్నాల్లో భాగంగా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పథకాలు అమలు చేయకుండా ఏవేవో కథలు చెప్తుందని అంజాద్ బాషా పేర్కొన్నారు.
పదహైదు వేలు అని చెప్పిన పరిస్థితి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తానని చెప్పి మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. మీకు ఒక్కరుంటే పదహైదు వేలు ఇస్తాను, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాను, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాను, నలుగురుంటే అరవై వేలు ఇస్తానని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి మూడవ హామీ, ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఐదవ హామీ, ప్రతి మహిళకు పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వేలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఈ రకంగా అనేక హామీలు ఇచ్చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, నేను ఈ హామీలు నెరవేర్చలేనని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ తల్లికి వందనం అని చెప్పి పదహైదు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పడం జరిగింది. ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి మరి ఇస్తానని చెప్పి ఈరోజు సుమారుగా నలభై ఆరు లక్షల తల్లులకు ఈరోజు పంగనామాలు పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రతి రైతునికి పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, నేను ఇరవై రూపాయలు అరవై ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి మరి ఈ ఎనిమిది నెలలలో ఒక్క నయా పైసా ఇచ్చిన దాఖలాలు లేవు.
మరి అదేవిధంగా ఆడబిడ్డ నిధి అని చెప్పి ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. మరి ఈరోజు చూస్తే రాష్ట్రంలో కోటి ఎనభై లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఉండారు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా. మరి వాళ్ళకందరికీ కూడా ఈరోజు పంగనామాలు పెట్టిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. నిరుద్యోగ భృతి అని చెప్పి ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి మరి ఈరోజు ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక్కరికంటే ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మరి ఆ ఊసే మాట్లాడడం మాట్లాడ మాట్లాడని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి అదే కాకుండా ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇచ్చిన ఉద్యోగాల్ని కూడా ఈరోజు వాళ్ళని కూడా ఉద్యోగాల నుంచి తొలగిస్తున్న పరిస్థితి మనం చూశాం. వాలంటీర్లు సుమారుగా రెండున్నర లక్షల వాలంటీర్లను గతంలో ఎన్నికల ముందు ఇదే వాలంటీర్లను వ్యవస్థ నేను కొనగ కొనసాగిస్తాను, మరి జగన్మోహన్ రెడ్డి కేవలం ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడు, మా ఐదు వేల రూపాయలు మీరు ఏక సరిపోతాయి, నేను అధికారంలోకి వస్తే ఈ వ్యవస్థను కొనసాగిస్తూ వాలంటీర్లకు పదివేలు ఇస్తానని చెప్పి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ వాలంటీర్ వ్యవస్థని తీసివేసిన ఘనత చంద్రబాబు నాయుడుదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే కాకుండా చరిత్రలో ఎక్కడ జరగనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ప్రతి రెండు వేల జనాభా ఉండే గ్రామానికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి సచివాలయంలో తొమ్మిది నుంచి పది మందిని మరి గ్రామ కార్యదర్శులుగా, సెక్రటరీలుగా నియమించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మరి ఈరోజు అదే సచివాలయాన్ని రెండు వేల జనాభా కాకుండా ఈరోజు రెండు వేల ఐదు వందల జనాభా ఉండేదానికి ఒక సచివాలయం అని చెప్పి మరి దాంట్లో కూడా తొమ్మిది మంది నుంచి ఆరు మందికి కుదించిన పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి దాన్ని కూడా ఏ బి సి కేటగిరీలుగా చేసేసి మరి ఏదో రకంగా దాంట్లో పనిచేస్తే మరి ఆ సచివాలయ ఉద్యోగస్తులను కూడా తొలగించే ప్రయత్నాలు ఈరోజు ప్రారంభించడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఎక్కడ చిత్తశుద్ధి లేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఏ కోశాన కూడా లేదు. కేవలం అధికార దాహంతో అధికారాన్ని ఏదో ఒక రకంగా కైవసం చేసుకోవాలి, నేను ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి అలివి కాని హామీలు, ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే సంవత్సరానికి లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఇది చంద్రబాబు నాయుడుకు తెలియదా? అంటే కేవలం అధికారం కోసం ఎన్ని అసత్యాలైనా ఎన్ని అబద్ధాలైనా కూడా ఆడి అధికారం వచ్చిన తర్వాత మరి ఈరోజు ప్రజలకు మోసం చేయడం ఇది ఒక్క చంద్రబాబు నాయుడికే చెల్లని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చరిత్ర, గత చరిత్ర మనం ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా ప్రజల్ని మోసం చేసిన వ్యక్తే చంద్రబాబు నాయుడు. ఎప్పుడు ఎన్నికలు వస్తే మరి ఆ ప్రజలకు హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ హామీలు ఎప్పుడు కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా మరి ఏదైతే కోవిడ్ కష్టకాలం వచ్చినా కూడా మరి అలాంటి కష్టకాలంలో కూడా ప్రజల్ని ఆదుకున్న మనసున్న నాయకుడు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మరి ఈరోజు అన్ని రకాలుగా పుష్కలంగా ఉన్నా కూడా మరి ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రజలకు మేలు చేయాలంటే ఆయనకు మనసు ఒప్పడం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.